హైదరాబాద్ లైఫ్ మరియు ఇక్కడ విలేజ్ లైఫ్ కాదని చెప్పుకోవచ్చు, గద్వాల్ టౌన్ లైఫ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోతుంది. నా పరిస్థితి ఇలా ఉంది. ఈరోజు చాలా బిజీలో ఉండి కొద్దిగా వీడియోస్ తీయలేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ సిటీలోకి వెళ్తే అక్కడ నైట్ టైం ఎక్కువగా స్టూడెంట్స్ అనేవాళ్ళు బయట తిరుగుతుంటారు, ఫ్రీడమ్ అనేది ఎక్కువగా దొరుకుతుంది. అదే గద్వాల్ టౌన్లో విలేజ్కి దగ్గరగా ఉంటుంది వాతావరణం. అట్లా విలేజ్కి వెళ్తారు, ఇక్కడ టౌన్లో ఉంటారు. ఒక కొత్త ప్రాంతం అనేది చేంజ్ అయి ఉంటుంది. కొద్దిగా ఒక ఊరు ఒక సిటీ దాదాపుగా ఉంటుంది గద్వాల్ టౌన్లో. అదే హైదరాబాద్లో చూస్తే మొత్తం సిటీ లైఫే అని చెప్పుకోవచ్చు దాదాపుగా. ఇక్కడ హైదరాబాద్లో మందు, సిగరెటు, గాంజా, డ్రగ్స్ ఇది ఓపెన్. అక్కడ జాబ్స్ కూడా వాళ్ళు లోకల్ లీడర్స్. ఎందుకంటే ఇక్కడ ఎలాగైతే గవర్నమెంట్ జాబ్లు మన తెలంగాణ వాళ్ళకి రావాలని అనుకుంటామో అలానే హైదరాబాద్లో కూడా ప్రైవేట్ కానీ మా వాళ్ళే ఉండాలి, ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళని వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ మన కొద్దిగా ఛార్జింగ్ అయిపోతుంది, నా పరిస్థితి ఏందో కావట్లేదు, ఎప్పుడు ఫోన్ హ్యాండ్ ఇస్తుందో తెలియదు. ఓకే, ఇప్పుడైతే 3%కి వెళ్ళింది. ఇట్లా ఉంది. మామూలుగా నాకైతే గద్వాల్ టౌన్ లైఫే నచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ లైఫ్ నాకు నచ్చలేదు. కొద్దిగా అక్కడ నమ్మేటోళ్ళు కూడా నమ్మించేటోళ్ళు కూడా లేరు. ఇక్కడ పేరెంట్స్ ఉన్నారు, కొద్దిగా తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు. మన వాడు అని అనుకుంటారు. హైదరాబాద్లో అలా ఉండదు. నాకైతే గద్వాల్ టౌన్ నచ్చింది. విలేజ్ నచ్చుతుంది కొందరికి. కొందరు నాకు ఒక అలవాటు ఉంది, నేను కొందరు ఉంటారు చెయ్యి చాచి అడగం మేము అని. అలానే నేను కూడా ఆ మనిషిని అని చెప్పుకోవచ్చు. నేను కూడా చెయ్యి చాచి నన్ను ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వదులు, నీ బైక్ ఇవ్వు, నేను వేరే ప్రాంతానికి వెళ్తాను అని సిటీలో చాలామంది అడుగుతుంటారు. కానీ నేను ఆ పని చేయలేదు. కొద్దిగా కష్టాలు వచ్చిన ఆటోనే ఎక్కాను, బస్సే పోయానని చెప్పుకోవచ్చు. ఇంకా నేను మామూలుగా అని చెప్పుకోవచ్చు. ఇంకొందరు ఉంటారు, వాళ్ళు నిజమైన కష్టపడి చదివేటోళ్ళు అని చెప్పుకోవచ్చు. వాళ్ళు బస్సులు ఎక్కేది చూడాలి, చాలా దారుణంగా ఉంటుంది, బాధ కూడా అనిపిస్తుంది. మన ఏమంటే హాస్టల్లో ఉన్నాం, మనమే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం అని అనుకుంటాం. కానీ అప్పుడప్పుడు బస్సులో చూస్తుంటే కూడా అవు వాళ్ళు ఇంకా చాలా ఇబ్బందిగా బతుకుతున్నారు డే స్కాలర్ వాళ్ళు అని అనుకుంటాను. మొత్తానికైతే ఇలా అయిపోయింది హైదరాబాద్ లైఫ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అక్కడ చదివాను, ఇక్కడ బిజినెస్ చేస్తున్నానని చెప్పుకోవచ్చు.
అప్పటికన్నా ఇప్పుడే నాకు నచ్చింది. కొందరు సిటీలో జాబ్ చేసుకుంటా మంచిగా ఆనే బాగుంటుంది అని చెప్తుంటారు, కానీ నేను ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు. ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించాలి. ఎన్ని కోట్లున్నా తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలంటే ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఎంతమంది పనులను పెట్టినా నా అనే పదం ఒక నిజమైన స్వచ్ఛమైన ఓకే ప్రేమ అనే పదం నాకు నచ్చదు, కానీ ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది ప్రేమ అని. ఎందుకంటే తల్లిదండ్రులు మనమే నిజమైన మంచి మనుషులు, మన ఇంటి మనుషులు అని చెప్పుకోవచ్చు. బయటి వ్యక్తులు ఎలాంటి టైంలో మనకి హ్యాండ్ ఇస్తారో తెలియదు. ఇంటి వాళ్ళంటే మన మేలు కోరుకుంటారు. కాబట్టి నాకు కొద్దిగా జాబ్ చేయలేదు కొన్ని పరిస్థితుల వల్ల, బాగా చదవలేను అనుకోండి. ఇంకా ఇప్పుడు చూస్తే యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేసా, మీరు చూస్తున్నారు రెగ్యులర్గా. ఓకే, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడు ఫోన్ మళ్ళీ మాట్లాడుతున్నాను. ఏం మాట్లాడాలో తెలియని టైంలో కూడా ఈరోజు బయట వర్క్ వెళ్ళాను. వర్క్ ఉండే ఒక ఆఫీస్లో, గవర్నమెంట్ ఆఫీస్లో లేట్ అయింది. దాని గురించే మాట్లాడదాం అనుకున్నా, మాట్లాడట్లేదు, మళ్ళీ ఫీల్ అవుతారు గవర్నమెంట్ ఆఫీసర్లు అని. ఆఫీస్కి వెళ్తే ఎప్పుడు వస్తామో రామో అని అనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ వదిలేస్తే నాకు అయితే ఇక్కడ నచ్చింది. కొందరికి టౌన్ నచ్చొచ్చు, సారీ సిటీ నచ్చొచ్చు, విలేజ్ నచ్చొచ్చు, ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇక్కడ తల్లిదండ్రులు ఉండే కాడ ఉంటే బాగుంటుంది. ఓకే, కొందరు పైసలు సంపాదించ, ఇది నా అభిప్రాయం. Thank you. లాస్ట్లో ఎండింగ్ కరెక్ట్ కంప్లీట్ చేయలేను, ఎందుకంటే ఒకరొకరిది ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఉంటాను, మళ్ళీ ప్రత్యేకమైన వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందుకి. ఓకే, రోజులు మారినా అనిల్ మారడు. మీకు రోజు ఒక వీడియో, చాలా వీడియోలు వస్తున్నాయి రోజు, ఇలానే వస్తాయి. ఎన్నో ఇబ్బందులు రోజు వస్తున్నాయి, అయినా అవి ఎదిరించి ముందరకు వస్తున్నా. ఒక పని చేయడానికే ముందరకు వస్తున్నా. ఇంకా మంచి పని చేస్తే ఎంతమంది అడ్డొస్తారో ఇవన్నీ దాటుకొని రావాల్సిందే ఎవరైనా. ఓకే, నేనైతే కొద్దిగా ఆర్థికంగా ఎదగాలని ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ కొందరికి మెసేజ్గా, అంటే తెలియని విషయాలు కూడా తెలిసేటట్టుగా ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఇది పరిస్థితి. ఓకే, ఉంటాను. ఇక్కడ మా డాడీ కూడా వచ్చాడు కానీ చెప్పుకోవచ్చు. ఇలా చూడకుండానే చెప్పేశాను మా డాడీ వచ్చాడని. ఆ బండి సౌండ్ కానీ ఆ హారన్ కూడా కొడుతుంటాడు. ఈరోజు అయితే హారన్ కొట్టలేదు, ఎందుకో మా డాడీ వచ్చినాడు అనుకున్నా, నిజంగానే వచ్చినాడు. ఉంటాను, సెలవు తీసుకుంటాను. Bye friends.